Praise the Lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ఇంకొక రోజు దేవుడు మనల్ని ప్రేమించి ఆ పరలోక తండ్రి జీవముతో మనల్ని నింపి ఆయన వాక్యమును వినడానికి మనల్ని సిద్ధపరచుకున్నందుకు ఆ మహోన్నతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ వాక్యం తెలుసుకుందామండి. ఆ వాక్యము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము దేవుడు సెలవిస్తున్నటువంటి మాట పంతొమ్మిదవ వచనమును ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ మాట, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములనన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని ఈ పంతొమ్మిదవ వచనము ద్వారా మాట్లాడుతున్నాడు. మరొకసారి చదువుతాను. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములనన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని ఈ వాక్యం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇంతకీ ఈ వాక్యము దేవుడు మీకా ప్రవక్తతో మాట్లాడుతూ ఎవరిని గురించి చెప్తున్నాడు? ఆయన ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు మాట్లాడుతున్నాడండి. అంటే అంతకుముందు వారు ఎన్నిసార్లు తప్పిపోయారో, ఎన్నిసార్లు సనిగారో, ఎన్నిసార్లు గొనిగారో, ఎన్నిసార్లు దేవుడికి విరోధంగా చేయకూడని పనులు చేశారో, ఎన్నిసార్లు దేవుని మీద అలిగారో, ఎన్నిసార్లు దేవునికి ఆయాసకరంగా జీవించారో అవన్నీ బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదండి. అటువంటి వారిని గురించి ఈ మీకా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట ఇప్పుడు చదవబడిన వాక్యం ఏమై ఉందంటే, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును. అంటే నీ దేవుడు ఈరోజు నువ్వు ఎన్నెన్నో పాపాలు చేసినా, ఎన్నెన్నో అతిక్రమాలు చేసినా దేవుని మార్గంలో ఉండి నీకు నువ్వే డిసైడ్ అయిపోతున్నావేమో, నేను పాపం చేశాను, దేవుని మార్గంలో ఉన్నా కూడా నేను ఆయన రూట్లో కరెక్ట్గా లేను, ఆయన చెప్పిన విధంగా లేను, ఇంకా ఆయన నమ్ముకొని నేను ఆ రూట్లో లేనప్పుడు నేను ఇంకా ఆయన వెంబడించడంలో ఏముంది, సో తిరిగి లోకంలో కలిసిపోతే అయిపోతుంది కదా, నేను ఏ రూట్లో ఉండొచ్చానో అదే రూట్కి వెళ్ళిపోతే అయిపోతుంది కదా, నాకు ఇంకా పాప క్షమాపణ లేదని నీకు నీవు మనసులో కుమిలిపోతూ దేవునికి దూరంగా నడుస్తున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు అంటున్నాడు, ఆయన మరలా మన యందు జాలిపడును. అంటే నువ్వు ఏమి చేసినా ఈరోజు ఇంకెన్ని కార్యాలలో ఉన్నా నీ మనస్సాక్షి, నీ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి ఇది నువ్వు చేసింది కరెక్టేనని నిన్ను ఒప్పించే ప్రయత్నం చేస్తుంటే కూడా నువ్వు నేను ఇది తప్పు, ఇది తప్పు, తప్పు, నేను రూట్ ఆయన మార్గంలో లేను, నేను ఈ రూట్లో లేను అని నీకు నీవు అనుకుంటూ ఆ ఒక ఆత్మ సంఘర్షణలో నలిగిపోతున్నావేమో. కానీ ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏమైందంటే, ఆయన మరలా మన యందు జాలిపడును. అంటే నీకు ఒక ఛాన్స్ ఉంది, నీకు ఒక చాయిస్ ఉంది. నువ్వు దేవుని దగ్గర ఎంతో పెద్ద పాపాలు చేసి ఇంకెంతో అతిక్రమాలలో దేవునికి ఆయాసకరముగా ఉన్నప్పుడే ఆ పరిశుద్ధుడు దిగి వచ్చి నిన్ను క్షమించాడు కదా. ఎంతగా క్షమించాడంటే తన్ను తాను సిలువలో అప్పగించుకునేంతగా క్షమించాడు. అప్పుడు జాలి లేకనే ఆ పని చేశాడు ఆ దేవుడు, జాలి కలిగే కదా. సో అదే జాలి నువ్వు పరలోక రాజ్యంలో ఎత్తబడేంత వరకు, అందుకే నీతిమంతుడు ఏడు సార్లు పడిపోయినా డెబ్బై ఏడు సార్లు పడిపోయినా ఆ జాలిగల దేవుడు లేవనెత్తడానికి ఆయన రెడీగా ఉన్నాడు. అందుకే మళ్ళీ ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు ఏ సంఘర్షణలో నిలిచిపోయి దేవుని యందు మొరపెడుతున్నావో, లేక మొరపెట్టలేని స్థితిలో ఆయనతో మోకరించలేని స్థితిలో నువ్వు నిలబడిపోయి ఉన్నావో, తిరిగి నిన్ను ఆయన పాద సన్నిధిలో నడవజేయడానికి దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన ఏమని చెప్తున్నాడు, ఆయన మరల మరల అన్న దగ్గర అండర్లైన్ చేసుకుంటే మనము, నేను పడిపోతున్నా, నేను లేవనెత్తబడుతున్నా, నా దేవుడు ఇంతకంటే ఘోర స్థితిలో నేను ఉన్నప్పుడు నన్ను క్షమించాడు, ఇప్పుడున్న స్థితిలో ఈ బలహీనతలో కూడా నన్ను విడిపించడానికి ఆయన నా తోడు ఎప్పుడూ ఉన్నాడు. ఆ పరలోక తండ్రి నాకు సహాయం చేయగలడని నీవు నమ్మితే ఆయనే నీతో అంటున్నాడు. ఆయన మరలా ఏం చేస్తున్నాడు, మన యందు జాలిపడను, ఆ తర్వాత మన దోషములను అణచివేయును, వారి పాపములనన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ముందేం చేస్తున్నాడు, మన దోషములను అణచివేయును, అణచివేయును. కొన్ని శారీరక బలహీనతలను బట్టి దాన్ని విడవలేని స్థితిలో, దాన్ని వెంబడించలేని స్థితిలో, దాన్ని వదులుకోలేని స్థితిలో, దాన్ని టోటల్గా నీ నుంచి తీసివేయలేని స్థితిలో సతమతమవుతున్నావేమో సహోదరుడా సహోదరి. నువ్వు ఒక్కసారి తీర్మానం చేసుకుని దేవుని దగ్గరకు వచ్చాయా, నాకు సహాయం చెయ్యి ప్రభా, నేను ఈ బలహీనత నుంచి బయటికి రాలేకపోతున్నానని నువ్వు దేవుని దగ్గర అడుగుతున్నావేమో, దేవుడు ఈరోజు నీకు సహాయం చేయడానికే నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏం చేస్తాడంట, ఆయన మన దోషములను అణచివేయును, వారి పాపములనన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఏ దోషము ఏ పాపము నిన్ను వెంబడించట్లేదు. అలాగని నేను నీతిమంతుడను, నాకే పాపము లేదని అనుకున్నా తప్పుదోవలో నడుస్తున్నట్టు. ఎందుకంటే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో దేవుడేమన్నాడు, యేసుక్రీస్తునందున్న వారికి మాత్రమే ఏ శిక్షా విధి లేదు అని అన్నాడు. అంటే నువ్వు యేసుక్రీస్తులో ఉంటున్నావా, వాక్యాన్ని వెంబడిస్తున్నావా, వాక్యానుసారంగా జీవిస్తున్నావా, ప్రతి విషయంలో దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నావా, ఆయన పరలోక ద్వారములు తెరిచేంత వరకు నువ్వు ఎదురు చూడగలుగుతున్నావా? ఆ కృపలో నువ్వు నిలిచినప్పుడు మాత్రమే నీకు ఏ దోష శిక్ష లేదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం. ఈరోజు నీ మనసులోని మాటకు, నీ వేదనకు వాక్యం ద్వారా దేవుడు జవాబిచ్చాడు అనుకుంటే ఆయన మహిమపరుస్తూ వాక్యం పట్టుకొని ముందుకెళదాం. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.